హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వడ్లు అయితే నించుతున్నాము. ఇంకా నిన్నైతే గిన వర్షం అయితే మా పక్క బాగా వచ్చిందనమాట. ఇంకా వర్షం వచ్చిందని నిన్న వడ్లు అయితే నించలేదు. ఈ రోజు అయితే పొద్దున్నే పొద్దున్నే ఇంక వడ్లు నుంచేసి మనమైతే ఆడించుకొని రావాలి కాబట్టి ఇంకా ఆడించుకోనికైతే వేసొచ్చే లోపల కొంచెము వడ్లు అయితే బాగా ఎండాలన్నమాట. పచ్చి వడ్లు అయితే గిన ఆడిరు. ఇంకా కొడతల్లోనే బాగా మిషన్ కోసినప్పుడు అయితే బాగా ఆరిపోయినాయి అనమాట. ఇంకా ఆరిపోయినా కూడా నిన్నైతే మాకు వర్షాలు అయితే బాగానే పడినాయి. ఇంకా పన్నెండో తేదీ చెప్పినాను కదా మీకు ముందు ముందు వీడియోలో కూడా షేర్ చేసుకున్నాను. ఇంకా పన్నెండో తారీఖు నుంచి వర్షాలు ఉన్నాయని. ఇంకా పన్నెండో తారీఖు నుంచి వర్షాలు అయితే నిన్న వర్షం అయితే వచ్చింది కాబట్టి వడ్లు అయితే కొంచెం కాస్త నానిపోయినాయి అనమాట. ఇంకా పట్టేసినాము, పట్టు కింద అయితే నీళ్ళు అయితే నిలబడినాయి కాబట్టి కొంచెం వడ్లు అయితే దిగదాలు అయితే కొంచెం తేమ అయితే అయిపోయినాయి. ఇంకా పై పై ఇవన్నీ సంచులకైతే ఎత్తేసుకొని ఇంకా ఆడించుకొని రావాలి కాబట్టి ఇంకా నానిపోయిండేవి అయితే కొంచెం అయితే ఈరోజు ఎండకైతే ఆరేద్దాం అనుకున్నాము. ఇంకా రాసి మొత్తం నానిండేవి అయితే రాసి పైకి అయితే పోసేస్తాము, ఎండిండేవి అయితే సంచుల్లోకి అయితే నించుకుంటున్నాం అనమాట. ఇంకా నించేసిన తర్వాత ఓ పక్క అయితే పెట్టేసుకొని ఇంక ట్రాక్టర్లో అయితే వేసుకోపోయి ఆడించుకొని అయితే వస్తాము. ఇంకా పచ్చోట్లు అయితే గిన ఇంకా కొంచెము ఇంకా తోడు కూడా ఆడించుకొని వస్తామంటే తోడు అయితే గిన మనమే అన్నా తీసుకోవచ్చు, లేకపోతే వాళ్ళే అన్నా తీసుకుంటారు. ఇంకా తోడైతే గిన మనకు ఆవులకైతే కావాలి కాబట్టి తోడైతే వేసుకుంటాం అనమాట. ఇంకా ఈరోజు అయితే గిన ఆడించుకొని వద్దాం అనుకున్నాము. ఈరోజు వర్షాలు అట్లే ఉంటే గిన ఇంకా కొంచెము ఎండ అయితే కాస్తే ఆ వడ్లు ఎండిన తర్వాత అన్నీ ఒకేసారి అయితే ఆడించుకొని అయితే వద్దాం అనుకున్నాము. ఇంకా తేమ ఉండేవైతే ఎండకైతే కొంచెం ఎండకైతే పోసేసి ఇంక మధ్యాహ్నం నుంచి పోయి ఆడించుకొని అయితే రావాల వడ్లు ఈరోజు. ఇంకా చాలా వరకు అయితే గిన ఎండిండేవే ఉన్నాయి, దిగుదాల మాత్రం నానిపోయినాయి అనమాట. పట్ర కింద ఉండే.